నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏ రాజకీయ పార్టీకైనా సహజంగా అధికారంలోకి వస్తామన్న కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అది ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు ఓట్లేసి గెలిపించినా గెలిపించకపోయినా, లేకుంటే డిపాజిట్లు వచ్చినా రాకున్నా వాళ్ళకనేది ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అంటే ఖచ్చితంగా మేము గెలిచి తీరుతాం. ఆఖరికి ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేసినా కూడా పక్కాగా గెలుస్తాం రాబాయ్, ఈసారి మేము ఖచ్చితంగా కొట్టబోతున్నాం అంటే వెనకాల చూస్తే 10 మంది కూడా ఉంటారు, కానీ మేము గెలిచేస్తామని చెప్తూ ఉంటారు. ఇట్లా కేఏ పాల్ లాంటి వాళ్ళు కూడా చాలామంది చెప్తూ ఉంటారు ఇట్లాంటి పరిస్థితులు. మేము మొత్తం స్టేట్లో 175లో పోటీ చేస్తాం, లేకుంటే 119లో పోటీ చేస్తాం, 119 మేము గెలిచేస్తాం, నెక్స్ట్ సీఎం నేనే. ఇది చాలామంది పొలిటికల్గా చేసే స్టేట్మెంట్స్. కానీ ఈ పొలిటికల్ స్టేట్మెంట్స్ వరకు బాగానే ఉంది, కానీ ఇది కాస్త నేను మాట ఇస్తున్నా అని మాట్లాడి, లేదా మీరు ఇట్లా చేయండి అని ఓపెన్గా చెప్పటం వల్ల ఏంటి అంటే ఇది ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ కిందకి దారితీస్తుందా, ఓవర్ కాన్ఫిడెన్స్ కిందకి వస్తుందా? ఎందుకంటే రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ రాదండి, కాంగ్రెస్ పార్టీ గెలవదు, గెలిస్తే నా తల నరుక్కుంటా, మీరు గాంధీ భవన్కి ఎలాడగట్టండి. సరే, గెలిచినా గెలవకపోయినా మీరు ఒక నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే, మీ ప్రజలకు మీరు కట్టుబడి ఉండాలి తప్పితే ఒకవేళ కాంగ్రెస్ గెలవకపోతే నిజంగానే మీరు తల నరుక్కుంటారా, మాట నిలబెట్టుకుంటారా? ఇది ప్రజల్లో అనుకునేటువంటి మాట. ఎందుకంటే పుసుక్కన మాట మాట్లాడేసి ఏదో సవాల్ చేసి సగం మీసం తీసేస్తా, నా తల కోసేస్తా, ఇది కరెక్ట్ కాదు. ఇది ఎందుకంటే భవిష్యత్తులో ప్రజలు కదా డిసైడ్ చేసేయాల్సిన వాళ్ళు. ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు కాదు కదా ఓట్లేసేది. ప్రజలు నిజంగానే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన బాగుందని కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే మళ్ళీ అధికారం ఇస్తే నిజంగానే మీ తల నరుక్కుంటారా? రోజు మాట నిలబెట్టుకుంటారా? గతంలో సీఎం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బిడ్డను సీఎం చేస్తా అన్నారు. మరి ఎందుకు సీఎం చేయలేదు దళితుల్ని? మరి ఆ మాట నిలబెట్టుకుందా బీఆర్ఎస్ పార్టీ? ఇది ప్రజలు అడిగితే సమాధానం చెప్పిండ్రా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గత 10 ఏళ్ళుగా? మరి ఇటువంటి సవాళ్ళే గతంలో బండ్ల గణేష్ ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో ఆయన ఒకప్పుడు పోటీ చేసిన సందర్భంగా నేను గెలవకపోతే నేను బ్లేడ్ తీసుకుంటా, బ్లేడ్తో తల నరుక్కుంటా, గొంతు కోసుకుంటా అన్నాడు. మరి ఆ బ్లేడ్ పట్టుకొని తిరిగినటువంటి జర్నలిస్టులు ఉన్నారు. ఆయన చుట్టూతా ఖచ్చితంగా బ్లేడ్ కొనుక్కొని మరీ తిరిగారు. మరి ఆ బ్లేడు ఏమైపోయింది? మరి బండ్ల గణేష్ ఏం కోసుకోలేదు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా? ఆయన తిరుగుతూనే ఉన్నాడు రాజకీయాల్లో, ఆయన చాలా యాక్టివ్గా ఉన్నాడు, ట్వీట్లు పెడుతూనే ఉంటాడు. అంటే ఎందుకు ఎవరిని మభ్యపెట్టాలని ఇటువంటి డైలాగ్స్ అన్నీ కూడా? అంటే ఇదేదో కాంగ్రెస్ పార్టీని చులకం చేసి చూపించటం మా ప్రజలకి, ఇది ఒక వ్యూహంలో భాగమా, రాజకీయ ఎత్తుగడ, లేదు అంటే నిజంగానే ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కింద తీసుకోవాలి. ఒకసారి మన ఎవరైతే రసమయి బాలకిషన్ అన్నాడు ఆ మాట ఒకసారి నేను చూపిస్తా.
ఇది చివరి పాలన, కాంగ్రెస్ పాలన. నేను మళ్ళీ తాపకు చెప్తున్నా, మరణ వాంగ్మూలం రాసిస్తా మీకు పాత్రికేయుల సాక్షిగా.
ఎందుకు మరణ వాంగ్మూలం మీకు రాయాల్సినటువంటి అవసరం ఏంటి?
మీరు ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పక్క గెలవదు, ఏంటి మీకున్న కాన్ఫిడెన్స్ ఏంటి? కాంగ్రెస్ పార్టీ గెలవదన్న కాన్ఫిడెన్స్ ఏంటి? సరే, ప్రజల్లో 100 అనుకుంటారు, ఎందుకంటే ఆ అనుకునే ప్రజలే ఓట్లేరు. ఎందుకంటే మొత్తం తెలంగాణ ఉన్నటువంటి యావత్ సమాజం, తెలంగాణ సమాజం మొత్తం ఓట్లేయాలి. ఏదో ఒకరో ఇద్దరు 10 మందో ఓడిపోతారంటేనో, లేదంటే గెలవదంటేనో, ఈ జీవితంలో కాంగ్రెస్ పార్టీ రాదంటేనో, వాళ్ళు చెప్పినంత మాత్రాన, మీరు జోస్యం చెప్పినంత మాత్రాన గెలుపోవటం డిసైడ్ కావు. ప్రతి ఒక్కరు డెమోక్రసీలో ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపియాలి. అదే తప్పి నుంచి మీరు జీవితంలో కాంగ్రెస్ గెలవదు, కాంగ్రెస్ అంటే అయిపోయింది, మునిగిపోయిన పడవ, ఇవన్నీ ఎందుకు ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు అని నాకు నేను మరణ వాంగ్మూలం రాస్తా, జర్నలిస్టుల సాక్షిగా రాస్తా. మరి ఈ ప్రెస్ మీట్ హాజరైనటువంటి జర్నలిస్టులు అందరూ రేపొద్దునే బీఆర్ఎస్ పార్టీ వస్తే ఏం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ నిజంగా మళ్ళీ గెలిస్తే నిజంగా కోసుకుంటారా? మరి ఆ రోజు ఈ బయట తీసి వెయ్యాలా? మరి నిజంగానే ఆ రోజు కోసుకుంటారా? మీరు మాట నిలబెట్టుకుంటారా? ఇది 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 ఎక్కడికి దారితీస్తుంది చూడండి.
ఇది మళ్ళీ గెలిస్తే నా తలకాయని తీసేసి గాంధీ భవన్ కాడ వేలాడగట్టురా. నేను మరణ వాంగ్మూలం కూడా రాత. మీ జీవితంలో ఇంకా రారు. ప్రజలు విసిగిపోయిర్రు.
ప్రజల విసిగి పేరు బాగుంది, మీ మెడలు మేము కోసి గాంధీ భవన్కి ఏలాడ కడితే మా అందరి మీద మర్డర్ కేసులు అవుతాయి. అది ఒక శాసనసభ్యులుగా మీరు పనిచేశారు, 5 ఏళ్ల పాటు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ఈ మాట మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? అంటే ఇప్పుడు జర్నలిస్టులు అందరూ మిమ్మల్ని గొంతు కోసి గాంధీ భవన్కి ఎలాడి తీయాలన్నా అధికారంలోకి వచ్చినా రాకపోయినా? ఇది కాన్ఫిడెన్స్ అనిపించుకోవట్లే, ఓవర్ కాన్ఫిడెన్స్ అని కనిపిస్తుంది నాకు. ముందు బీఆర్ఎస్ పార్టీలో పార్టీని సెట్ చేసుకోండి ఫస్ట్. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేరు, కరెక్ట్గా గట్టిగా పనిచేసే నాయకత్వం లేదు, క్యాడర్ ఉంది, నాయకులు లేరు చాలా దగ్గరలో. ఆ నాయకులు డెవలప్ చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వైఫల్యాలను ప్రజలకు బలంగా ఎండగట్టండి, దాని మీద ఫోకస్ చేయండి. అంతే తప్పితే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో రాదు, జీవితంలో రాదు, ఈ పక్కన పెట్టండి. రాదు వస్తుంది ప్రజలు డిసైడ్ చేస్తారు, మీరు కాదు డిసైడ్ చేయాల్సింది. మీరు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగడితే అధికార పార్టీగా తప్పొప్పుల్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్తే, అసలు ప్రతిపక్ష పార్టీగా మీరు చేస్తున్న పోరాటాలు ఏంది? ఇవాళ కేసుల చుట్టూ తిరుక్కోవడం తప్పనిచ్చి ఏ ఒక్క ధర్నా చేశారా, ఒక ఆందోళన చేశారా? మీకంటే కవిత బెటర్ కదా, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన కవిత బీసీ ఆందోళన చేసి అసలు ఇప్పటిదాకా మీ చాలా వాటి మీద మీ స్టాండే లేదు, మీ పార్టీకి స్టాండ్ లేదు. బీఆర్ఎస్ పార్టీకి బీసీ రిజర్వేషన్ల మీద కానీ ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుంటే స్టాండే లేదు పార్టీకి. ఏది అవన్నీ బయటికి తీయండి. ఇప్పుడు కవిత గారు పోరాటం చేస్తుంటే మీరు ఎందుకు పోరాటం చేయట్లా? మీరు ఎందుకు ధర్నా చౌక్లో ధర్నాలు చేయట్లా? ఏ ప్రజల సమస్యలు లేవా? రైతుల సమస్యలు లేవా? అంత అద్భుతంగా పాలన నడుస్తుందా? ఎక్కడ ఏమి ధర్నాలు చేయనటువంటి పాలన, ప్రజాపాలన నడుస్తుందా? మీకు తెలీదా ఏం నడుస్తుందో, గ్రౌండ్ లెవెల్లో ఏమవుతుందో? అంటే కేవలం ట్విట్టర్లో పెట్టడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి ప్రగల్భాలు పలికితే కాంగ్రెస్ పార్టీ ఓడిపోదు, ప్రజల్లో గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ. సరే, గెలిచినా ఓడినా అనేది మీరు నేను మాట్లాడటం కాదు, ప్రజలు ఓట్లేస్తారు కదా అంటున్నా నేను.
వీళ్ళ మాటలు భరించలేని పరిస్థితులు వచ్చినారు. టీవీలు అత్తే అబ్బబ్బబ్బ బంద్ చేయరా బంద్ చేయరా బంద్ చేయరా బంద్ చేయరా అంటారు. అమ్మతో చెప్తారు, చూడకుండానే డిలీట్ చేస్తారు యూట్యూబ్లల్లో. గట్లాంటి చండాలమైనటువంటి భాష, మదమెక్కినటువంటి అహంకారం, పదవిలతోని విర్రవీగుతూ మాట్లాడేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను
సో ఇది ఫైనల్గా నిజంగానే ఇప్పుడు రసమయి బాలకిషన్ వ్యాఖ్యల్ని మీరు ఎట్లా తీసుకుంటారో కూడా చెప్పండి.
వేలాడ కట్టురా, నేను మరణ వాంగ్మూలం కూడా రాత, వీళ్ళు జీవితంలో ఇంకా రారు, ప్రజలు విసిగిపోయిర్రు.
ఎందుకంటే ఆయన విసిగిపోయారు, గాంధీ భవన్లో తల ఎలగడ కట్టండి అన్న మాటలకి మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.